Hi, hello, welcome to our channel. నేను మీ Siri. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 101. ధరణికి యాక్సిడెంట్ అయింది డాడీ అని అన్నాడు సూర్య. ఆశ్చర్యపోయాడు దేవ్. ధరణి సూర్య ఎందుకు విడిపోయారో దేవ్కి అర్థం కాలేదు. సూర్య పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోవడానికి అసలు ఏంటి కారణం? అంతా అయోమయంగా ఉంది దేవ్కి. కళ్యాణి చెయ్యి విసురుగా సూర్య చెంపను తాకింది. చెంప మీద చేతులు పెట్టుకుని ఆశ్చర్యంగా చూశాడు సూర్య. అమ్మా, బాధగా మారింది సూర్య గొంతు. సూర్య, ఏమైంది నీకు? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? పెళ్లి పీట మీద నుంచి వెళ్ళిపోతే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? నలుగురు నాలుగు మాటలు అంటుంటే పెళ్లి పీటల మీద ఏడుస్తూ కూర్చుంది. కనీసం మనల్ని ఒక్క మాట కూడా అనకుండా వాళ్ళు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు. రామంకుల్, మీ నాన్న వెళ్ళి మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇవ్వరా అనగానే కళ్ళు మూసుకుని మాట ఇచ్చేశారు. నువ్వేం చేశావు? అందరి ముందు పరువు తీసి ఒక అమ్మాయిని నలుగురిలో నిలబెట్టావు అని ఏడుస్తూ కళ్యాణి అడుగుతుంటే మౌనంగా ఉండిపోయాడు సూర్య. ఆ అమ్మాయి ఎవరో కూడా తెలియదు సూర్యకి. తనే పెళ్ళి ఆపేస్తాను అని చెప్పి మౌనంగా వెళ్ళిపోవడం తనదే తప్పు. తన కోసం ఆ అమ్మాయి చూసి చూసి ఏం చేయలేక పెళ్లి పీటల మీద కూర్చుని ఉంటుంది. ఆ అమ్మాయికి మనసులోనే క్షమాపణలు చెప్పుకున్నాడు సూర్య. ఇంకేం మాట్లాడలేదో సూర్య. ఇప్పుడు అతను ఏమి చెప్పినా ఎవరూ నమ్మే పరిస్థితుల్లో లేరు అని అతనికి తెలుసు. కళ్యాణికి నచ్చజెప్పి దేవ్ సూర్యని లోపలికి తీసుకెళ్ళిపోయాడు. నిదానంగా ధరణితో మాట్లాడి సూర్యని ధరణిని కలపాలి అనుకున్నాడు దేవ్. సూర్యని బ్రతిమాలి బెంగళూరు తీసుకెళ్లాడు దేవ్. ధరణి ఎందుకు తనని విడిచి వెళ్ళిపోయిందో దేవ్కి చెప్పలేదు సూర్య. సూర్య చెప్తాడు అని దేవ్ మౌనంగా ఉన్నాడు. ఒకవైపు ప్రేమించిన అమ్మాయి, మరోవైపు ప్రాణానికి ప్రాణమైన స్నేహితుడు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చాలు అని అనుకున్నాడు దేవ్. బాధగా ఉన్న సూర్యని తన దగ్గర ఉంచి కొన్ని రోజులు ఆ టాపిక్ డైవర్ట్ చేసేవాడు దేవ్. సూర్య గురించి కనుక్కోగా దినేష్కి అతను బడా ఫ్యామిలీ అని తెలిసింది. ఈ మధ్యకాలంలో సూర్య పెళ్ళి ఆగిపోయిందని తెలిసి ధరణి దగ్గరికి వెళ్ళాడు సంతోషంగా. చేతికి కొంచెం దెబ్బ తగిలి బెడ్ రెస్ట్లో ఉంది ధరణి. సత్యనారాయణ కూడా ఇంటి నుంచి పని మొదలుపెట్టాడు ధరణిని చూసుకోవడం కోసం. ధరణి రూంలోకి వెళ్ళాడు దినేష్. రూంలోకి వచ్చిన దినేష్ను చూసి మొహం పక్కకు తిప్పుకుంది ధరణి. నీకో గుడ్ న్యూస్ ధరణి అంటూ ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు దినేష్. కోపంగా చూసింది దినేష్ని ధరణి. నీ లవర్ సూర్యకి అని దినేష్ అంటుంటే సూర్య నాకు ఫ్రెండ్ అని గట్టిగా చెప్పింది ధరణి.
ఆ అదే నిజం, నీ ఫ్రెండ్ కమ్ లవర్ అయిన సూర్యకి పెళ్లి కుదిరింది అని నవ్వుతూ చెప్పాడు దినేష్. అవునా అంటూ సంతోషంగా ఆశ్చర్యంగా చూసింది ధరణి. సూర్యని కలవడానికి, ఫోన్ మాట్లాడడానికి అవకాశం లేదని కొంచెం బాధపడింది. అవును, అంతేకాకుండా ఆ సూర్య పెళ్లి కూడా ఆగిపోయింది అని దినేష్ చెప్పగానే ధరణి ఆశ్చర్యపోయింది. పెళ్ళి ఆగిపోయిందా, ఎందుకు అని అడిగింది కంగారుగా. ఏమో అదంతా తెలియదు కానీ ఆగిపోయింది అని అన్నాడు దినేష్. ధరణి ఫోన్ కూడా లేకపోవడంతో బాధపడిపోయింది. ఆమె ఫోన్ రిపేర్కిచ్చి షాప్లోనే ఉండిపోయింది. సత్యనారాయణ అలికిడి వినిపించడంతో అక్కడి నుంచి జారుకున్నాడు దినేష్. ధరణి క్షేమంగా ఉందని తెలుసుకుని కొంచెం కుదుటపడ్డాడు సూర్య. తన తల్లిదండ్రులకు తన మీద కోపం పోయిన తర్వాత ధరణి దగ్గరికి వెళ్ళి ఆమెతో మాట్లాడి తన తల్లిదండ్రులను ఒప్పించి ధరణిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు సూర్య. తనతో పెళ్లి ఆగిపోయిన ఆ అమ్మాయిని క్షమాపణలు అడగాలని కూడా అనుకున్నాడు. దానికి కొంత సమయం పడుతుంది అని సూర్యకి తెలుసు. కానీ సూర్యకి తెలియని విషయం ధరణి అతనికి దూరం అవ్వడానికి ఎంతో కాలం లేదు అని. వారం రోజుల తర్వాత ధరణి కాస్త కుదుటపడింది. ధరణి ఇంట్లోనే ఉండడం వల్ల ఆమెకు సత్యనారాయణ ముందు ఇరికించడానికి ఏ అవకాశం లేకపోయింది దినేష్కి. ధరణితో మాట్లాడడానికి సూర్య చాలా ప్రయత్నం చేశాడు అని ఆమె ఫోన్ కలవలేదు. గట్టిగా కలిసి మాట్లాడాలని సూర్య కూడా మౌనంగా ఉన్నాడు. ఫోన్ రిపేర్కి ఇచ్చి తెచ్చిన తర్వాత ధరణికి ఇచ్చాడు సత్యనారాయణ. అందులో ఉన్న నెంబర్స్ అన్నీ పోయాయి. ఆ రోజు సూర్య ఫోన్ చేశాడు. సూర్య ఫోన్ లిఫ్ట్ చేసి, ఎలా ఉన్నావు సూర్య అని ఆప్యాయంగా అడిగింది ధరణి. పర్వాలేదు దరు, నువ్వెలా ఉన్నావు? హెల్త్ బాగానే ఉందా? యాక్సిడెంట్ అయింది కదా అని అడిగాడు సూర్య. బాగానే ఉంది, అయినా నాకు యాక్సిడెంట్ జరిగిందని నీకెలా తెలుసు అని ధరణి ఆశ్చర్యంగా అడిగింది. నువ్వు నాకు చాలా ముఖ్యమైన వ్యక్తివి ధరణి, నీ గురించి ఎలాగైనా తెలుసుకుంటాను అని అన్నాడు సూర్య. సూర్య, నేను నీకు ఫోన్ చేద్దామని ట్రై చేశాను, కానీ నా దగ్గర ఫోన్ లేదు అని సంజాయిషి ఇచ్చింది ధరణి. పర్లేదు, నీకు ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అన్నాడు సూర్య. అప్పుడే దినేష్ అటు ఇటు తిరుగుతూ కనిపించడంతో తన తండ్రి దగ్గర ఇంకేం చెప్పి గొడవ చేస్తాడోనని ధరణి భయపడి, సూర్య నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి వెంటనే ఫోన్ పెట్టేసింది ధరణి.
తను హాస్పిటల్కి వచ్చాడు అన్న విషయం ధరణికి తెలియనివ్వలేదు సత్యనారాయణ. ఆ విషయం బాగా అర్థమైపోయింది సూర్యకి. ధరణి ఒప్పుకుంటే చాలు సత్యనారాయణని ఎలాగైనా దారిలో పెట్టి ఆమెని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు సూర్య. ఆమెనే తలుచుకుని క్షణం లేదు సూర్యకి. అతని మనసు మైండ్ అంతా ధరణినే ఉంది ఆ సమయంలో. పెళ్లికి మంచి ముహూర్తం ఉంది, అమ్మాయికి కావాల్సినవన్నీ మేమే పంపిస్తాం అని చెప్పి పెళ్లి ముహూర్తం ఎప్పుడో చెప్పింది మాలవిక. దానికి సంతోషంగా ఒప్పుకున్నాడు సత్యనారాయణ. ధరణి సూర్యని ప్రేమిస్తుందేమోనని సత్యనారాయణ కొంచెం కంగారు పడ్డాడు. అందుకే ముందే ధరణికి పెళ్లి గురించి ఆమెతో చెప్పలేదు. సూర్య ఆవేశం కోపానికి భయపడి ధరణిని ఎక్కడ తీసుకెళ్ళిపోతాడని ఆయన భయం. సూర్య వాళ్ళ ఆఫీస్లో తను ఆల్రెడీ వర్క్ చేసింది. ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందని తన కొలీగ్ చెప్పగానే ఆఫీస్కి వెళ్ళింది ధరణి ఆ రోజు. అదే అదనుగా సత్యనారాయణకి సూర్య ధరణి ఫొటోస్ పంపించాడు దినేష్. ఫొటోస్ ఏంటి అని ఓపెన్ చేసిన సత్యనారాయణకి మైండ్ బ్లాక్ అయిపోయింది. సూర్య ధరణి అంత క్లోజ్గా ఉన్న పిక్స్ చూడగానే అసహ్యంగా ముఖం పక్కకు తిప్పేసుకున్నాడు. చిన్నప్పటి నుంచి అన్నీ తానే పెంచే కూతురు పక్కదారి పట్టిందని కోపంతో రగిలిపోయాడు. ధరణి మీద ఆవేశం ఎక్కువైపోయింది సత్యనారాయణకి. ఆ రోజు సత్యనారాయణతో చెప్పి మెల్లిగా అక్కడి నుంచి ఊరికి వెళ్ళిపోయాడు దినేష్. ధరణి పని అయిపోతుందని అతను ఎక్స్పెక్ట్ చేశాడు. ఆ తర్వాత ధరణి గురించి ఇంకా ఎక్కువ చెప్పి పెద్ద ఇంటికి కోడలైతే మన పరువు పోతుందని సత్యనారాయణతో మాట్లాడి ఆ పెళ్లిని ఎలాగైనా ఆపేసి ఆమెతో తన పెళ్లి జరుగుతుందని కలలు కంటూ ఉన్నాడు దినేష్. తర్వాత ఎంట్రీ ఇచ్చి బాధగా ఉన్న ధరణిని పెళ్లి చేసుకోవాలి, ఒక ఉత్తముడిలా అనిపించుకోవాలని ఫీల్ అయిపోయాడు దినేష్. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చింది ధరణి. ఆ ఫోటోలు చూసి తండ్రి అసహించడం, కొట్టడం అన్నీ జరిగిపోయాయి. ఎంతో వేదనని అనుభవించింది. తన తండ్రి తనని అర్థం చేసుకోలేదని ఆమె వెక్కి వెక్కి ఏడ్చింది. ఆ సమయంలో తనకి అమ్మలేదని, తల్లి ఉంటే ఇలాంటి పరిస్థితి ఉండేది కాదని తల్లిని తలుచుకుని బోరున విలపించింది ధరణి. అప్పుడే ధరణికి 2 రోజుల్లో పెళ్ళి అని చెప్పాడు సత్యనారాయణ. ఆమెకి అది పెద్ద షాక్ అసలు. తన తప్పు లేదని తెలిసినా తన తండ్రి కాళ్ళ మీద పడినా ఆయన నమ్మకపోవడంతో పాటు అసహ్యించుకోవడం ఆమె మనసు స్తబ్దుగా అయిపోయింది. పెళ్లి గురించి తలుచుకుంటూ సూర్యకి తనకి మధ్య ఉన్న రిలేషన్ తప్పుగా అనుకునేసరికి ఏడుస్తూ కూర్చుంది ధరణి. సూర్యకి తన మధ్య అలా ఫొటోస్ క్రియేట్ చేసింది ఎవరో తెలియక కంగారు పడింది. తండ్రి ముందు తన క్యారెక్టర్ లేని అమ్మాయిలా నిలబడిందని ఎంతో బాధపడిపోయింది. సూర్య కేవలం తన స్నేహితుడు మాత్రమే అని ఎవరికీ చెప్పలేక ఊరుకుంది. మరుసటి రోజు సూర్య ఫోన్ చేయడం, తండ్రికి దొరికిపోవడం, ఫోన్ పగలగొట్టడం అన్నీ జరిగిపోయాయి. ఆమె ఎంత నచ్చ చెప్పినా సత్యనారాయణ వినలేదు. తన తండ్రికి తన మీద కొంచెం కూడా నమ్మకం లేకపోవడంతో ధరణి కృంగదీసింది. పెళ్ళి అంటే అప్పటి వరకు ఉన్న సదాభిప్రాయం పోయింది ధరణిలో. కనీసం తనని కలవకుండా, తనతో మాట్లాడకుండా, తనని చూడకుండా ఉన్న ఆ పెళ్లి కొడుకు అంటే ఇంట్రెస్ట్ లేదు ధరణికి. సత్యనారాయణ గగన్ గురించి చెప్పినా ఆమె పట్టించుకోలేదు. పెళ్ళి అంటే సహజంగా ఉండే సిగ్గు, బిడియం అలాంటి భావాలు అప్పుడు ఆమెలో లేవు. గగన్ని మొదటిసారి చూసిన ఫీలింగ్ తర్వాత ధరణిలో లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉంది ఆమె. అంతేకాకుండా దినేష్కి ధరణికి పెళ్లి చేయాలని దినేష్ తల్లి ధరణిలో భర్త అంటే గొప్పగా, అతను ఏం చేసినా అణిగిమణిగి ఉండాలని ధరణికి నూరిపోసింది. ఆమె కొడుకు కోసం ధరణి కూడా భర్త దగ్గర భయం, గౌరవం ఉండాలని అదే మైండ్లో పెట్టుకొని ఉంది. పెళ్లికి 2 రోజుల ముందు గగన్ ఇండియా వచ్చాడు. మామ్, అంత అర్జెంటుగా ఎందుకు రమ్మన్నావు అని అన్నాడు అతను మెల్లిగా. అతనికి చాలా విసుగ్గా ఉంది. తన తల్లి మీద ఉన్న ప్రేమతో నెమ్మదిగా మాట్లాడడం మొదలుపెట్టాడు అతను. గగన్కి కళ్యాణ గడియలు దగ్గరికొచ్చాయి. అతనికి త్వరగా పెళ్లి చేయాలి అని చెప్పిన పూజారి గారి మాటలను బాగా దృష్టిలో పెట్టుకున్నారు మాలవిక, బామ్మ, ప్రకాష్. తప్పలేదు వాళ్ళకి అతనికి జరిగిన గండాలు గుర్తు చేసుకున్నాయి. నీ పెళ్లి గురించి మాట్లాడాలి అని చాలా మెల్లిగా చెప్పింది మాలవిక. నాకు ఇంట్రెస్ట్ లేదు మామ్ అని విసుగు దాచుకుంటూ చెప్పాడు అతను. గగన్, పెళ్ళంటే ఇంట్రెస్ట్ లేకపోవడం ఏంటి అని ప్రకాష్ అడిగాడు. డాడ్, జరిగింది మీకు తెలుసు, మళ్ళీ అలా అడుగుతారేంటి అని అన్నాడు గగన్. అది కాదు కన్నా అని గగన్ పక్కన కూర్చుంది మాలవిక. అక్కడి నుంచి బామ్మ ప్రకాష్ మెల్లిగా బయటకు వెళ్ళిపోయారు. మామ్ ప్లీజ్, నువ్వు ఏం చెప్పినా కాదన్ను, కానీ పెళ్లి గురించి వదిలే, ఇలా నా లైఫ్ బాగుంది మామ్ అని అన్నాడు గగన్. పెళ్లి తర్వాత ఇంకా బాగుంటుంది నాన్న అని కొడుకు చేతిని పట్టుకుని అతని కళ్ళల్లోకి చూస్తూ చెప్పింది Malavika. Mom, I don't like girls అని అన్నాడు. వాళ్ళతో కలిసి తిరగడం మాత్రం ఇష్టమా అని అంది మాలవిక. మామ్, నా లిమిట్స్ నాకు తెలుసు. ఒక అమ్మాయిని పర్మనెంట్గా నా లైఫ్లో ఉంచడం నాకు ఇష్టం లేదు అని అన్నాడు అతను. ఆ మాట ఆ అమ్మాయిని చూసి చెప్పు, చాలా అందంగా ఉంది. నా కోడలుగా నాకు భలే నచ్చింది. నీ వైఫ్గా కూడా నీ పక్కన చాలా అందంగా ఉంటుంది అని అంది మాలవిక నవ్వుతూ.
మామ్, నేను ఏం చెప్తున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అని అన్నాడు ఒకంత విసుగుతో కూడిన స్వరంతో. నేను కాబోయే నీ భార్య గురించి మాట్లాడుతున్నాను నాన్న అని అంది మాలవిక. ఒకసారి అమ్మాయిని చూసి చెప్పు, ఖచ్చితంగా నువ్వు త్వరగా పెళ్లి చేసుకోవాలి అంటావు. నీ జాతకం ప్రకారం జరగాలి అని పూజారి గారు చెప్పారు. అయితే నీకు నచ్చిన అమ్మాయి ఎవరో చెప్పు, నేను పెళ్లి చేస్తాను అని అంది మాలవిక. దానికి ఆమె గగన్కి ధరణితోనే పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యి ఎలాగైనా గగన్ని ఒప్పించాలని కూర్చుంది. నాకు ఇంట్రెస్ట్ లేదు అంటుంటే మళ్ళీ లవ్ కూడానా అని అన్నాడు విసుగ్గా. అయితే ఇంతవరకు నీకు ఏ అమ్మాయి నచ్చలేదా? గడ్డం కింద చేతిని పెట్టుకుని కొడుకు వైపు చూస్తూ అడిగింది మాలవిక. నచ్చారు మామ్, కానీ పెళ్ళంటే లైఫ్ లాంగ్ నాతోనే ఉంటుంది కదా ఆ అమ్మాయి, అలా నాకెవరూ అనిపించలేదు అని అన్నాడు అతను ఆలోచిస్తూ. గగన్ దారిలోకి వస్తున్నాడని అర్థమైంది మాలవికకి. జాగ్రత్తగా మాట్లాడడం మొదలుపెట్టింది ఆవిడ. ఈ అమ్మాయిని చూడు, నీకు లైఫ్ లాంగ్ నీతోనే ఉంటే బాగుండనిపిస్తుంది అని అంది మాలవిక. లేదు మామ్, నాకు అలా ఎవరూ అనిపించలేదు, కనిపించలేదు. నాకు ఎంతమంది అమ్మాయిలు క్లోజ్గా ఉన్నా అసలు వాళ్ళతో ఉండాలి అనిపించలేదు, ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ అని ఓపెన్ అయ్యాడు గగన్. పెళ్లి తర్వాత ఆ ఫీలింగ్ నీకుండదు గగన్ అని అంది మాలవిక. నో మామ్, నువ్వు చెప్పేది కరెక్ట్గా లేదు. ఆ ఫీలింగ్ అలాగే ఉంటుంది. లవ్ మ్యారేజ్ అయితే ఆ ఫీలింగ్ ఉండదు. నిన్ను డాడీని చూస్తున్నాను కదా. అండ్ వన్ మోర్ థింగ్, నాకు లవ్ అంటే ఇష్టం లేదు. ఇంకా చెప్పాలి అంటే ఎవరిని లవ్ చేయాలని కూడా అనిపించడం లేదు. పెళ్లి జరిగిన తర్వాత అయినా ఇద్దరి మధ్య ఎఫెక్షన్ ఉంటుందని నేను అనుకోవడం లేదు. ఇప్పటి వరకు ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు. ఇంకెలా మామ్ హ్యాపీగా ఉంటాను అని పెళ్లి తప్పించుకునే ప్రయత్నం మొదలుపెట్టాడు గగన్. లేదు నాన్న, నువ్వు ఆలోచించేది కరెక్ట్గా లేదు. ఒకసారి పెళ్లి బంధంలో చిక్కుకున్న తర్వాత దూరం అవ్వాలి అనుకున్న నీ వల్ల కాదు. వైఫ్ అంటే ఏంటో నీకు తెలుస్తుంది. అందరితో నువ్వు ఉండే విధానం వేరు, నీ వైఫ్తో నువ్వు ఉండే విధానం వేరు. నువ్వే తను, తనే నువ్వు. అలాంటి మంచి అమ్మాయిని చూశాను. నువ్వు మిస్ చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఒకసారి అమ్మాయిని చూసి నీ డెసిషన్ చెప్పు. నువ్వు నా కోసం ఒక్కసారి ఆలోచించు నాన్న. ఖచ్చితంగా నీ లైఫ్ని కలర్ఫుల్గా చేస్తుంది ఆ అమ్మాయి, నాకు నమ్మకం ఉంది అని గగన్ వైపు చూసి చెప్పి ధరణి ఫోటో అతని టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయింది మాలవిక. తటపటాయిస్తూ ఆ ఫోటోని చేతిలోకి తీసుకున్నాడు గగన్. ధరణి ఫోటోని చూశాడు. మామ్ వెళ్తున్న మాలవికని పిలిచాడు.
వెనక్కి తిరిగింది మాలవిక. ఈ అమ్మాయి విలేజ్ గర్ల్లా ఉంది అన్నాడు. నీ వైఫ్గా మారిన తర్వాత ఆ అమ్మాయి కూడా నచ్చితే నీకు నచ్చినట్టుగా మార్చుకో గగన్ అని చెప్పేసి మాలవిక వెళ్ళిపోయింది. ధరణిని చూశాడు పరీక్షగా. ఆమె ముద్ద మొహం, పెద్ద పెద్ద కళ్ళు, చక్కటి చిరునవ్వు, బారు జడ ముందుకు వేసి మంచి రంగుతో ముదురు ఎరుపు రంగు చీరలో అతనికి చూడగానే నచ్చింది. ఆమెను చూడగానే రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాడు గగన్. అతని కళ్ళకు నచ్చింది ధరణి. అతని మనసులో పూర్తిగా తిష్టవేస్తుందని అతను అప్పుడు అస్సలు అనుకోలేదు. అతనికి ఏమాత్రం తెలియదు. కానీ మాట్లాడుకోవడానికి కలవడానికి టైం లేదని హడావిడిగా ముహూర్తం కుదిరించింది మాలవిక. తండ్రి చెప్పినట్టుగా రెడీ అయి తండ్రితో పాటు గుడికి బయలుదేరింది ధరణి. గగన్ కూడా సింపుల్గా రెడీ అయి గుడికి వెళ్ళాడు. రిసెప్షన్ తర్వాత చేసుకుని పెళ్లి త్వరగా చేయాలి అనుకున్నారు ప్రకాష్ దంపతులు. తండ్రి ముందే చెప్పడంతో మౌనంగా ఉంది ధరణి. పెళ్ళి అంటే బొమ్మల పెళ్లిలా అనిపించింది ఆ సమయంలో ఆమెకి. అంత డబ్బు ఉన్నవారు, అంత గొప్ప పేరు ఉన్నవారు తమలాంటి సాధారణమైన అమ్మాయిని ఎందుకు ఇంటి కోడలను చేసుకుంటున్నారు తెలియక ధరణి మౌనంగా ఉండిపోయింది. గగన్కి తగిన భార్య, అతని జాతకంతో కలిసిన అమ్మాయి ధరణి అని ఆమెకి తెలియదు. గగన్కి అస్సలే తెలియదు. ఇద్దరికి పెళ్లి జరిగిపోయింది. ధరణి ఇక గగన్ వైఫ్, అతనిది ఆమె, వాళ్ళిద్దరూ ఆఫ్ ఆఫ్ అని అతను అప్రయత్నంగా అనుకున్నాడు. ఇద్దరు కొంచెం ఫ్రీగా ఉంటారని ఇద్దరిని కారులో వెళ్ళమని చెప్పింది మాలవిక. అంత అందమైన భార్యని పక్కన పెట్టుకుని ఆగలేక వెంటనే ముద్దు పెట్టుకున్నాడు గగన్. అసలే పెళ్ళి అంటే అప్పుడు ఇష్టం లేని ధరణి గగన్ పట్ల తెలియకుండానే వ్యతిరేకత ఏర్పరచుకుంది. ఆమె ఊహించుకున్న దానికన్నా విరుద్ధంగా ఉంది ఆమె జీవితం అనుకుంది. అదే ఆమెకి ముందే అతనితో పరిచయం, ప్రేమ ఉంటే గగన్ అలా చేయగానే స్పందించేది. అతనంటే అయిష్టత ఏర్పరచుకుంది ధరణి. అత్తగారు అంటే భయం ధరణికి. మాలవిక కూడా అందరి అత్తగారులాగే ఉంటుందని ధరణి భ్రమపడింది. వాళ్ళిద్దరినీ హనీమూన్ కోసం బెంగళూరు పంపించింది మాలవిక.
ఏ అమ్మాయికి అట్రాక్ట్ అవని గగన్ ధరణి అతన్ని అట్రాక్ట్ చేసింది. విలేజ్ గర్ల్లా కాకుండా అతను అలవాటు పడ్డ కల్చర్కి తగ్గట్టు ధరణి ఉండాలి అనుకున్నాడు గగన్. అప్పటికే అమ్మాయిల మీద అతని వ్యతిరేకత భావం వల్ల ధరణికి ఇష్టమా కాదా అనేది అతనేం పట్టించుకోలేదు. అతని ప్రేమ, అతని కోపం అన్నీ ఆమె తనదే అనే ఫీలింగ్లో ఉండి ఆమె మీద చూపించేశాడు. ఆమె కన్నీళ్లు పెడితే అతను విలవిల్లాడేవాడు. అక్కడ అతను ఆమె మనసు తెలుసుకోలేదు అని ధరణి బాధపడింది. అతను ఆమె గురించి కేర్ తీసుకున్నాడనే విషయం ధరణి గమనించుకోలేదు. అతనికి నచ్చినట్టు చేస్తాడని ధరణి ఫిక్స్ అయిపోయింది. అతను ఏమి అడిగినా ఆమె భర్త కాబట్టి మౌనంగా ఉంది. ఆమెకి అంగీకారం అనుకుని అతను ఆమెతో ముందుకు వెళ్ళాడు. ఏదైనా ఎదురు చెబితే అతనికి ఎక్కడ కోపం వస్తుందేమోనని లోపల భయపడిపోయింది ధరణి. ఇష్టం లేకుండానే అతనికి తనని సమర్పించుకుంది. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు పాస్ట్ అంతా మీకు తెలిసింది కదండి. అంటే ధరణి, సూర్య, దేవ్, గగన్ ఇలా అందరి గురించి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక ప్రగతి గురించి, ప్రగతికి ఏమైంది అనేది మీకు అది మెల్లిగా తెలుస్తుంది. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.